గ్రామీణ స్థాయికి ప్రభుత్వ సేవలు చేరాలన్న ఉద్దేశంతో గత ప్రభుత్వం పర్యావరణ కార్యదర్శులను విధుల్లోకి తీసుకుని వారితో శానిటరీ ఇన్స్పెక్టర్ కింది పని చేయించిందని ప్రభుత్వ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు సూర్యనారాయణ ఆగ్రహం వ్యక్తం చేశారు. విజయవాడలో నిర్వహించిన రాష్ట్ర పర్యావరణ కార్యదర్శుల ఐక్యవేదిక సమావేశానికి సూర్యనారాయణ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. 3,300 మంది పర్యావరణ కార్యదర్శులకు జీతాలు, సర్వీసు నిబంధనలు, ఇతర మార్గదర్శకాలు ఏర్పాటు చేయకుండానే విధుల్లోకి తీసుకున్నారని తెలిపారు. వారికి వెంటనే సరైన విధి విధానాలు రూపొందించి జీతాలు, పదోన్నతులు కల్పించాలని కూటమి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
వీళ్ళు పర్యావరణాన్ని ఏ రకంగా కాపాడుకోవాలి, దానికి ఎటువంటి చర్యలు తీసుకోవాలి, పర్యావరణం కాపాడబడాలంటే శానిటేషన్ అనేది ఏ రకంగా మెయింటైన్ చేయాల్సి ఉంటుంది అనేటువంటి దానికి ఉపయోగించవలసింది వీళ్ళని ఆ రోడ్డు మీద చెత్త వెత్తే ముఠా మేస్త్రుల కింద వీళ్ళని పనిచేయాలని ఆదేశించేటువంటి పరిస్థితులు రాష్ట్ర వ్యాప్తంగా అనేక మున్సిపాలిటీస్ వ్యవస్థలో, పంచాయతీల వ్యవస్థలో ఉన్నది. నేను ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్లందరికీ చెప్తా ఉన్నా, మీరు కూడా చదువుకున్నారు, వీళ్ళు మీకంటే ఎక్కువే చదువుకున్నారు. వాళ్ళు ఏ లక్ష్యం ఉద్దేశం కోసం నోటిఫికేషన్లో ఏమని అర్హత ఇచ్చి వాళ్ళు నియామకం చేశారో అందుకు వాళ్ళని పరిమితం చేయకుండా మీరేదో వాళ్ళు మీ దగ్గర కూలీల్లాగా వ్యవహరించేటువంటి మీ భావనని, ఆలోచన విధానాన్ని మార్చుకోబోతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం పక్షాన మున్సిపల్ కమిషనర్లందరినీ ఒకరోజు ఘొరావు చేసేటువంటి కార్యక్రమానికి మేము పిలిపించాల్సిన పరిస్థితి వస్తుందని మనవి చేస్తా ఉన్నాం.